హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amee tho alaa. యాక్చువల్గా మేము NTR గార్డెన్స్కి అయితే వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఈ వీడియో అయితే అదనమాట. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ మాత్రమే చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళైతే స్కిప్ చేసి వెళ్ళిపోండి, ముందే చెప్తున్నాను. ఇక్కడ విషయానికి వస్తే ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా టీ తాగడం అలవాటు నాకు. కట్ చేస్తే NTR గార్డెన్స్కి అయితే వచ్చేసాము. ఇది ఎన్టీఆర్ గారి సమాధి అనమాట. చాలా చాలా బాగుంది చూడ్డానికి బయట నుంచి. ఇక్కడ నుంచి మేము పార్కింగ్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళాము. బట్ లోపలి ఎంట్రన్స్ అయితే ఇది కాదనమాట. చాలా దూరం వరకు నడిచి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ మెయిన్ రోడ్ మీద నుంచి స్టార్ట్ అయిపోయాము. NTR గార్డెన్స్కి పార్కింగ్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలి. మాకు తెలియక మేము అక్కడ పార్కింగ్ చేసుకున్నాము. మేమైతే NTR గార్డెన్స్కి అయితే ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాము. సో టికెట్ తీసుకోవడానికి వెళ్ళాడు తను. ఇంకా నేనైతే ఇది చుట్టుపక్కల పరిసరాలన్నీ క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. సో చాలా చాలా బాగుందనమాట. ఈవినింగ్ టైమ్స్ వెళ్తే సన్సెట్ చాలా క్లియర్గా చూడొచ్చు గైస్. తప్పకుండా మిస్ చేయకండి. ఖచ్చితంగా మీకు పాసిబిలిటీ ఉంటే హైదరాబాద్ వచ్చినప్పుడు వెళ్ళండి. లోకల్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే మేము ఇక్కడ అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళామన్నమాట. ఇక్కడ ట్రైన్ ఉంది. ట్రైన్ ఎక్కితే మొత్తం క్లియర్గా చూడొచ్చు, నడవలేను అనుకునే సిచ్యువేషన్లో. తర్వాత మేమైతే ఇంకా ముందుకు వెళ్ళిపోయాము. ఎంతమంది క్రౌడ్ ఉన్నారు తెలుసా గాయస్, అసలు నేనైతే షాక్ అనమాట. అక్కడే రాజ్భవన్ ఉంది, Ambedkar statue, at the same time అమరద్వీపం ఉంది కదా. ఎంత బాగుందంటే అసలు చూడ్డానికి నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. చాలా లాంగ్ టైం తర్వాత మేము బయటికి వెళ్ళామన్నమాట. సో అంటే స్కూటీ పైన వెళ్ళాము, టూ వీలర్ మీద. చాలా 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 బాగుంది. I mean Hyderabad అంటేనే చాలా చాలా బాగుంటుంది, అది అందరికీ తెలుసు. బట్ ఈవినింగ్ టైమ్స్లో అట్లా బయటికి వెళ్తే, అది కాక ఆ రోజు క్రిస్మస్, చాలామంది క్రౌడ్ ఉండింది. బట్ ఈ మధ్య కరోనా మళ్ళీ స్ప్రెడ్ అవుతుందని చెప్పేసి ఓ పెద్ద అదొక హెడేక్ అయిపోయింది బయటికి వెళ్ళాలంటే. బట్ ఆ రోజైతే చాలా చాలా ఎంజాయ్ చేసామన్నమాట. చూడండి వ్యూ అయితే ఎంత బాగుంది, దూరం నుంచి చూస్తుంటే చాలా చాలా బాగుంటుంది. వాటర్ అయితే కలర్స్ మారే వాటర్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం. పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చెప్పనక్కర్లేదు. ఇక్కడైతే గేమ్స్ ఆడుకోవడానికి, అలాగే జైంట్ వీళ్ళు ఇవి ఉంటాయి కదా, బుగేటివి, అవన్నీ ఉన్నాయన్నమాట. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంతకుముందు లాంగ్ బ్యాక్ ఒకసారి వెళ్ళాను NTR గార్డెన్స్కి. బట్ ఈ మధ్య కాలంలో మొత్తం డెవలప్ అయిన తర్వాత మళ్ళీ ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. చాలా చాలా బాగుందన్నమాట. కొంచెం చేంజెస్ అయితే చేశారు. చెట్లు అన్నీ చాలా వరకు కట్ చేశారనమాట. అంటే కొట్టేసి ఇంకా ఏదో చేస్తున్నారు. ఇంకా కొంచెం ఇంకా రెడీ అవ్వడానికి అయితే ఉంది అనమాట. ఇంకా చేసేది చాలా వర్క్ ఉంది. మేమైతే అన్ని స్టాల్స్ చూసాము, అన్నీ తిరిగాము అనమాట. గేమ్స్ కూడా మేము కొన్ని ఆడాము.
బట్ గెలవలేదులెండి. గేమ్స్ అయితే ఆడాము. రింగ్స్ ఉంటాయి కదా! వేసేదైతే నేను 2 టైమ్స్ ట్రై చేశా. ఒకసారి తీసుకుని 20 rupees, 20 rupees, 2 times 40 rupees waste. But fun మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశామని చెప్పొచ్చు. ఒక అబ్బాయి మేమున్నప్పుడు ఒక అబ్బాయికైతే పడిందనమాట 20 రూపీస్ బాక్స్. 20 రూపీస్ ఇచ్చాడు. 20 రూపీస్ తీసుకున్నాడు తను. చాలా చాలా బావుంది. బట్ ఎప్పుడన్నా ఫ్రీ టైమ్ ఉన్నప్పుడు ఈ విధంగా
చూసుకుంటే
ఇక్కడ ఇక్కడ అండర్ వాటర్ అయితే ఫిషింగ్‌కి ఆమె చెప్తుందనమాట.
ఇలానే ఉంటది.
ఇంతయితుంది, ఇంతయితుందని. నేను చూడండి సెల్ఫీ, మా హస్బెండ్ పాపం నేను డిసప్పాయింట్ అయితానని ఎన్ని ఫోటోస్ తీశారో నాకైతే. బట్ నేను మళ్ళీ సెల్ఫీస్ తీసుకున్నా. చాలా చాలా బాగుండింది. బట్ మా హస్బెండ్ అంటున్నారనమాట, "నీకు అన్ని వీడియోస్ తీసినా, అన్ని ఫోటోస్ తీసినా ఇంకా నీకు సాటిస్ఫై అవ్వవేంటి నీకోసమే." యాక్చువల్‌గా ఆ అబ్బాయికి ఇష్టం ఉండదు ఫోటోస్ తీయడము, కెమెరా పట్టుకొని. బట్ నా కోసం తీశారు. ఎప్పుడు ఏదో ఒక డిసప్పాయింట్‌మెంట్‌తో బయటికెళ్ళి మళ్ళీ రిటర్న్ వస్తూ ఉంటాను. ఈసారి అలా అవ్వద్దు ఈ అమ్మాయి అని చెప్పి నా కోసం చాలా టైం స్పెండ్ చేశాడు నాకు ఫోటోస్ తీయడానికి. అంతే కదండీ అమ్మాయిలంటే ఇంక తప్పదు. ఇంట్రెస్ట్ ఉంటది. అదే కాక యూట్యూబరు బట్ ఇంకా ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ చేసేవాళ్ళైతే ఇంక చెప్పనక్కర్లేదు. ఇక్కడైతే క్రౌడు I mean ఎంతమందున్నారంటే అసలు చాలా చాలా మందున్నారు. బట్ కరోనా స్ప్రెడ్ అయితుంది కాబట్టి ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్త అయితే పాటించాలి మనం. ఖచ్చితంగా మాస్క్ అయితే క్యారీ చేయాలి. వాటర్ బాటిల్ ఇవన్నీ కొంచెం మనం జాగ్రత్తలు తీసుకుంటేనే చాలా బెటర్. పిల్లలతో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వెళ్ళకపోవడమే మంచిదనైతే నేను అనుకుంటున్నాను. మీరైతే హైదరాబాద్‌కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్లేస్‌నైతే విజిట్ చేయండి. చాలా చాలా స్పెషల్ ప్లేస్ అని చెప్పొచ్చు హైదరాబాద్‌లో. ఎందుకంటే చాలా మంచి atmosphere. At the same time ఇక్కడ వాటర్ అవ్వచ్చు. అలాగే అదేంటి అంబేద్కర్ స్టాచ్యూ అండి. ఎంత పెద్ద స్టాచ్యూ అంటే ఆ స్టాచ్యూని ఇలా చూస్తూ ఉండిపోయాను నేనైతే. ఇంకా మేమైతే ntr gardens నుంచి బయటకొచ్చాము. చూడండి ఎన్ని స్టాల్స్ ఉన్నాయో. అలాగే అన్నీ నచ్చినవి మనకి ఏం కావాలన్నా కొనుక్కోవచ్చు. పిల్లలైతే ఎంత సూపర్‌గా ఎంజాయ్ చేస్తున్నారో చెప్పనక్కర్లేదు. మేమైతే ఇంక ntr garden నుంచి బయటకొచ్చిన తర్వాత ఒక ఐస్ క్రీమ్ అయితే లాగిచ్చేసా నేను. బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ తిన్నాను. బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అంటే తినొద్దనుకున్నా. యాక్చువల్లీ చిన్న కోన్ తీసుకుందాం అనుకుంటే వాడేమో 70 రూపీస్ అని చెప్పేసి ఇంత పెద్ద కోన్ ఇచ్చాడు. చాలా చాలా అవస్థలు పడ్డా అది తినలేక. ఎందుకంటే అంత పెద్ద ఐస్ క్రీమ్ మన పొట్టలోకి ఎక్కడ పోతుందని. చిన్న ఐస్ క్రీమ్ ఏదో మేనేజ్ చేయొచ్చు. బట్ క్రేవింగ్స్ ఉంటాయన్నమాట నాకు ఎక్కువ ఐస్ క్రీమ్స్ తినాలి, అవి తినాలి, ఇవి తినాలి. బట్ లిమిటెడ్‌గా తినాలని ఒక ఆశ పుడతా ఉంటది. ఆ తినాలనుకున్న టైంకి ఉండదనమాట. ఇంకా మా హస్బెండ్ నువ్వు అప్పుడు అడిగావు కదా! తిను, తిను అని ఎక్కువ ప్రెషర్ పెడతారనమాట.
సో ఇక్కడైతే ఐస్ క్రీమ్ తినుకుంటే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ చాలా టైం స్పెండ్ చేసి ఐస్ క్రీమ్ అయితే కంప్లీట్ చేసేసాను నేను. చేసి ఇంకా మేమైతే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కొన్ని ఫొటోస్ దిగి అక్కడ నుంచి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి అమర్దీపం దగ్గరకు వచ్చామన్నమాట. అంటే అన్నీ దగ్గర దగ్గర ఉంటాయి గాయస్. అంటే రాజ్భవన్, అమర్దీపం, తర్వాత అంబేద్కర్ స్టాచ్యూ, ఇవన్నీ దగ్గర దగ్గర ఉంటాయి అన్నమాట. NTR గార్డెన్స్ ఇవన్నీ అక్కడక్కడే ఉంటాయి, చాలా చాలా దగ్గర. సో అక్కడ నుంచి మేము ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. బట్ మధ్యలోనే అమర్దీపం వస్తుంది, అక్కడ దిగామన్నమాట. దిగేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. అసలు ఇంత టెక్నాలజీ ఎంత బాగుందంటే అసలు డిసెంబర్లో నేను ఇప్పుడు పోస్ట్ చేసే వీడియో లాస్ట్ వీడియో అనుకుంటా I think. అంటే ఇంకా ఈరోజు 30th, ఇంకా రేపు ఒక్కరోజే కదా. నేను ఎట్లా ఈ వీడియోస్ ఏం పెద్దగా తీయట్లేదు, నాకు వేరే వర్క్స్ ఉన్నాయి కొన్ని. సో వాటిలో ఎట్లయినా కొంచెం సక్సెస్ అవ్వాలి అని ఒక అయితే ఉంది. బట్ యూట్యూబ్ అంటే ఇన్కమ్ ఒకటే కాదు, యూట్యూబ్ ఇన్కమ్ కోసం అని కాదు, నాకు ఇష్టం అనమాట. ఎందుకంటే ఎవ్రీడే మన లైఫ్లో మనం ప్రతి ఒక్కటి మనం స్టోరేజ్ చేసుకోలేం కదా. బట్ యూట్యూబ్లో పెడితే మనకు ఎప్పటికీ మెమరబుల్ డేస్గా ఉండిపోతాయని ఒక రీజన్. మేమైతే ఇంటికి వచ్చేసాము. చూడండి నా పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇది guys, bye, thank you very much.